షాపులు ఏంటైనా సరే మంచి అన్ని కలిపి కాడికి వచ్చినాం కదా. షాపు ఎక్కడ దొరకపోయినా
రాజేష్ ఆడు, కిషోర్ ఆడు, ఈశ్వరుడు అయితే నాలుగు తెచ్చుకుంటారు ఒక్కొక్కడు.
అంతేనా?
ఈశ్వరుడు ఈశ్వరుడు బొంగుల ప్యాకెట్లు నాలుగు తెచ్చుకుంటారు.
అన్ని రేటే టూ మచ్ ఉంది అందుకు.
నా.
తురకలపల్లి అయితే ఇరవై ముప్పై రూపాయలు పెడతాడు, దాన్ని పెడతాడు. గోకారం నాకు ముసలి ఎట్లా పెడతాడు?
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా.
మొత్తం సంవత్సరంలో ఫస్ట్ ఇంతకల్లా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అందరినీ ఒక చోటు చక్కగా చూస్తుంటే ఎంత హాయిగా ఉందో.
నాకు రాసేదిరా.
అబ్బా సూపర్.
ఏమైందిరా అల్లుడు అంటే, నా లవర్ లైన్ వేస్తు మామ, నీ రాగాలు కట్టి ఏ వేడుస్తాం అని ఓదార్చే శవ ఆడు వీడు
తాగుతావు ఏం కాదు కానీ
కుమారన్న
కుమార్ గాడు ఒక్కనాడు దింగితే జొల్లు కడిచి మొత్తం తెల్లారు వాళ్ళమ్మ పంచాయతీ పొద్దుల ఒక్కటే దెబ్బ, ఇరవై దెబ్బ కూడా
కొన్నావాడగా
ఎందుకు మీకు కొట్టేంత ఏమవుతుంది మీకు?
కొట్టే కాదు వాడు కబాలి కబాలి మజాక్ మజాక్ అయింది.
కబాలి
ఎవరే జర్ర ఎక్కువైంది, దెంగితే వాటర్ పంచాయతీ కాడ వాడితే ఒక్కటే దెబ్బ మొత్తం జొల్లు కడిచిండు. పన్నెండు అన్ని వాళ్ళ అమ్మ వచ్చే పని ఇంకో రోజు
ఏమైంది కింద
ఏ మొత్తం చెత్త ఉంది.
చెత్త అంటే గిట్లా అంటారే.
కళ్ళు లేదురా, అయిపోయింది.
అరే వీడు
నిండా ఉంటే చెత్త కింద ఇట్లా అంటారు.
అమ్మ ఏం టార్చర్.
మీకు తెలియదురా, టెక్నిక్ తెలియదురా. ఇగో ఇది ఇట్లా అంటారు.
అయిపోయిందా మొత్తంలో ఎట్లా?
మనది కాదు, మన కథ కాదు. ఈ జొరికి నువ్వు ఉందో ఇక్కడ లంజోకుదు మనకి ఏ తాగుదు లంజోకులు తాగుతున్నాం. ఏం మంది తాగుతాడు? ఏమో ఏం కొట్టరు పిచ్చి లంజోకులు మేము, మాకేం తెలుసు.
ఎవడాడు?
తాగుతున్నాం. ఓ ముసలోడు అంటాడు, ఏం పని చేస్తారు? ఏమో ఏం కొట్టరు తాగుతాను అంటే, ఏమో ఏం కొట్టరు తాగుతావు పిచ్చి లంజోకుని, ఏం తాగుతున్నావు నాకే తెలియదు.
నా కొడుకు అరే అది నీ నీది ఆడనుకో
అగ్గోరే అంటాడు అట్లా.
ఊరా గ్లాస్ పోసుకోరా.
ఏ మీద పోతుందిరా.
వరదా వాడిని ఆపు.
గిలాస మొత్తం చదివేస్తున్నాం పని చేస్తావు.
ఏ అరే ఆయన అరే అవిట్రా అవిట్రా తాయినా తాయినా తాగురా అవిట్రా
నీ గ్లాస్ ఉందా?
ఇంకా బాబు
తాయినా పోసుకోరా వీడి.
అరే ఎట్లుందో అట్లా ఎక్కి పైన పెట్టుకోరా.
సుల్లి కూడా పెట్టాలి. నిచ్చెన పెట్టుకొని నన్ను ఎక్కుతారు.
ఏ పోతే ఏ ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు. అవును కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. ఆయన తా- ఆయన ఆయన పోసుకో.
నా గీత ఓ నా తాగితే నీ కథ మీద
ఏం కాదు తాగు, ఆయన తాగు. ఇప్పుడు తాగు, మేము తాగుతాం, తాగిపోదాం.
ఇలా ఉందా?
One hour later.
చెట్టు లెక్కగలవా?
పునరహరి పుట్ట లెక్క గలవా చెట్టు.
సార్ ఎల్లంబాయి కాడ గుర్తుందా ఇన్సిడెంట్? ఎల్లంబాయి కాడ మూటల మీద ఎక్కిండు పవను, దుంకుదామని లోపలికి ఓరు వచ్చి నూకే వరకాల ఇతల పక్క ఎల్లంబాయి కొద్ది ఇతల పక్క రాళ్ళు ఉండవు, దాని మీద దుంకిండు.
జాగ్రత్త.
నూకే వరకాల నీళ్ళలో పడకుండా ఇలా వాళ్ళింది చదువా కింద ఈడ పవన్కు.
మా బయట మా మా బయట కూడా గదే కుదరదు.
విజనా తీయ ఉందిరా. ఎట దిగాలరా?
కుండలకు ఊరగాను
నేను లేపుతా ఇచ్చు, నేను లేపుతా, అద్దాలు జోబులు వేసుకురా.
ప్రోటీన్ అంట దానికి.
ఆగు. రైట్. ఇట్లా పెట్ట, గిట్ల పెట్ట, గిట్ల కాలు గిట్ల పెట్టు. నేను లేపుతా పట్టు. ఎక్కువ ఇతలంగా ఎక్కువ
ఎక్కుతావు.
విధంగా గ్రిప్ లేదురా. విధంగా ఎక్కువ ఇట్లే
ఏ కుండ దింపి కిందకి అలా ఉందా?
పోయి
ఒరే గ్లాస్ గ్లాస్ వెళ్ళింది కదా.
ఇక మళ్ళీ గ్లాస్ కింద పడుతుంది.
ఆ?
ఏ కింద పడుతుంది రా బాబు.
అక్కడ తాగేసింది. అరే దొరుకుతారు ఇప్పుడు. ఇది అల్లుందారా? ఇది ఎక్కి రాలేదు.
అరే సెట్ అవుతులే అరుణ్ కుమార్.
నేను ఎక్కుతా నాగు. నువ్వు దిగు, నువ్వు దిగితే నాకు
హోటల్ వాళ్ళతారా బాబా నా మాట.
ఏముందిరా?
మొత్తం దాయి దిగు, మొత్తం ఎక్కినాడు మొత్తం దాయి దిగాలి,
నిజ
తాగిన గ్లాసు తాగినావు.
లేకపోతే నీకు సెంటర్ వల్ల దెబ్బలే.
దెంగుతా.
అరే అరే గ్లాస్ ఆడు, గ్లాస్ ఆడు.
ఏ, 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 వద్దు.
తాగు తాగు మరి తాగరా, మరి ఉత్తది ఎట్లరా
అల్లా ఉంది, సగం ఉందిరా. అరే గిదైతే గిదైతే గిది నిలబడుతుందా?
మరి తాగి ఉత్తది తాగరా,
అంత మీద ఎక్కిన నువ్వు తది తాగా
గత మీకే ఉత్తది తాగరా.
మళ్ళా గ్లాస్ ఆడు.
అరే గిరిది రాయి.
కళ్ళు తాగిన వాడు కర్ణుని కొడుకు, బీరు తాగిన వాడు భీముని కొడుకు, ఏమి తాగిన వాడు ఎటిముండ కొడుకు.
అరుడు.
తెలుసా ఆ బిడ్డ పెళ్లికి
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
యాభై ఆపినందుకు యాభై ఏంద్రా నువ్వు నీ మధ్యన ఆపినందుకు యాభై కూడా జస్ట్ అయిపోయిన
యాభై వేలు పెళ్ళి అయిపోయినందుకు
యాభై వేలు యాభైల కట్ట.
ఏదో పువ్వునే గౌరమ్మ.
ఇంటికి కళ్ళు తీసుకోవాలని కళ్ళు తీసుకురాకపోదు కదా నిజానికి కుక్కలమ్మ.
అరే ఒక ఒక- అరే ఒక ఒకటి ఇప్పుడు అయిపోతుంది మీకు ఎప్పుడు?
చా ఉన్నానే వాడిని అంటుకోండు.
మధ్యాహ్నం సరే.
ఏం లేదా బ్లాక్లో కూడా దొరకదా? ఆ?
మార్రా మార్రా మాకెలవడే మార్రా.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
చికెన్ పడ పెట్టు.
ఏం కదా పడక.